ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు లేదా ఎర్లీ ప్రెగ్నెన్సీలో పప్పాయ తింటే ఏమవుతుంది? సో బొప్పాయి తింటే అబార్షన్స్ అవుతాయి, బొప్పాయి తింటే ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది వింటూ ఉంటాం, భయపడుతుంటాం. అసలు దీంట్లో వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి అనేది చూద్దాం. పప్పాయలో పెపెయిన్ అనే ఒక ఎంజైమ్ కంటెంట్ ఉంటుంది. దీని ఇంటేక్ వల్ల, అంటే చాలా ఎక్కువ ఫ్రూట్ తీసుకున్నప్పుడు దాని ఇంటేక్ వల్ల గర్భసంచిలో కదలికలు అనేవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీస్ ఉన్న వాళ్ళలో మిస్క్యారేజెస్ రిస్క్ ఎక్కువ ఉండొచ్చు. ఎంబ్రియో పెట్టే టైంలో ఇంప్లాంటేషన్ దగ్గర ఇబ్బందులు అయ్యే ఏర్పడవచ్చు. ఇది చాలా ఎక్సెసివ్గా like 1 or 2 full fruits of papaya తింటే అవుతుంది. బై మిస్టేక్ మనం తెలియకుండా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకున్నప్పుడు 1 or 2 pieces of papaya ముక్క తింటే నాకు అబార్షన్ అయిపోతుందేమో, మా బేబీకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందేమో అని కంగారు పడాల్సిన అవసరమే లేదు. It is very safe. Regular fruit కాదు, మనం యాపిల్ బనానా తిన్నంత ఫ్రీక్వెంట్గా ఎక్కువ ఎక్కువగా అయితే మనం తినం కాబట్టి సేఫ్గా తీసుకున్నా ఏం కాదు.